హలో అందరికీ, ఇవాళ మనము మెంతాకుతోటి పప్పుని చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే 2 ఎండుమిర్చి, అలాగే 2 తెల్లగడ్డపాయలు, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఇంగు కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 2-3 టమాటాలను ఇలాగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని తీసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే ఈ స్టేజ్లోనే ఇంకాస్త కారం కావాలన్నా కూడా మనము కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆల్రెడీ పచ్చిమిర్చి ఇంకా ఎండుమిర్చిని వాడాను కాబట్టి ఎటువంటి కారం అయితే వాడట్లేదు. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగానే 2-3 సార్లు కడిగి కట్ చేసి పెట్టుకున్న మెంతాకును వేసుకోవాలి. మెంతాకులో ఇసుక ఎక్కువగా ఉంటుంది కాబట్టి 2-3 సార్లు వాటర్ మార్చుకుంటూ కడుక్కోవాలి. లేదంటే పప్పులో మనకి ఇసుక తగులుతుంది కాబట్టి మనం చాలా కేర్ఫుల్గా మెంతాకుని వాష్ చేసుకోవాలి. ఇలా మెంతాకంతా వేసేసుకొని మెంతాకును కూడా బాగా మగ్గించుకోవాలి. 2 నిమిషాల పాటు ఇలా బాగా వేయించుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. మూత పెట్టేసిన తర్వాత 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వదిలేసామంటే మనకి మెంతాకు చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ముందుగానే ఉడికించి పెట్టుకున్న కందిపప్పుని మెత్తగా మెదిపేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా పప్పు అంతా వేసుకున్న తర్వాత ఈ పప్పుని బాగా కలుపుకోవాలి. మామూలుగా అయితే మనము పప్పుల్ని టైం ఎక్కువగా లేదనేసి cooker లో అన్నీ ఒకసారి వేసేసి విజిల్ పెట్టేసేసి దానికి పోపు పెట్టేస్తూ ఉంటాము. కానీ అలా కాకుండా కాస్త డిఫరెంట్గా ఇలా అన్నిటినీ ఆయిల్లో వేపుకొని చక్కగా ఉప్పు కారాలు అన్నీ వేసుకొని ఇలా కానీ పప్పు చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పుతో పాటు అప్పడాలు లేదా తాలింపులు ఏవైనా యాడ్ చేసుకున్నామంటే ఇంకా చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు. మీరు ఇచ్చే లైక్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అని మర్చిపోవద్దు. ఇలా పప్పునంతా కలుపుకున్న తర్వాత ఉప్పు కావాలంటే ఒకసారి అడ్జస్ట్ చేసుకొని అలాగే కొద్దిగా హాట్ వాటర్ కూడా వేసుకొని ఒకసారి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి తెరల కాగనివ్వాలి. ఇలా కాస్త పప్పు తెరలొచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. పప్పు వేడి మీద మనకి ఇలా పలుచగా అనిపిస్తుంది, చల్లారిన తర్వాత పప్పు గట్టిపడుతుంది కాబట్టి ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో మనం దించేసుకోవాలి. మీరు కనుక మన ఛానల్కి రావడం మొదటిసారి అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఇంకా రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.